ఏమో బాగా ఇంతసేపు ఉరుకులాడిచ్చి అప్పుడేమో ఏ రారా నేనా తొందర రారా రా, ఎంతసేపు అయ్యా ఎవరు రారా ఎవరు రారు?
ఆ వస్తున్నా వస్తున్నా, ఎవరు రారు కదా ఈడ, మళ్ళీ రా, మళ్ళీ తొందరగా లప్ప రప్ప రప్ప వేసుకొని పోదాము.
అంతే మళ్ళా.
ఏం కోటర్ తెచ్చినావా మామ?
కోటరు తెచ్చిన
ఎవరైనా చూస్తారు మామ ఈడ?
ఎవరు చూస్తారులే,
లే ఏదైనా అడ్డం ఉంటే బాగుంటుండే. నీ పంచాయి కొంచెము, ఊరికి అడ్డము ఏంది, ఎవరైనా చూస్తే ఏంది ఎప్పుడు అమాసకి పుణ్యానికి తాగేది.
ఏం తీసుకో తీసుకో, లే తీసుకోలే, కరెక్టేలే.
ఆ మళ్ళీ
ఏమి
చేసుకుంటున్న అడ్డము నీ ఎవరు రారు కదా, మళ్ళీ అదే కష్టం మళ్ళీ.
వేసుకో వేసుకో వేసుకో, ఎవరు రారు ఎవరు రారు.
ఏ తొందరగా ఎయ్, నా లెక్క ఎవరైనా వస్తే కష్టం. ఏ మందు బలిసి వస్తారు జనము, ఏ మందు బలిసి వస్తారు జనము.
అవు అవు
బాబా బాబా ఏ ఏ ఏ జల్లి కొంచెం ఎక్కువ బాబా నాకే, నేను అమాస పుణ్యానే కదా తాగేది.
ఎస్ ఎస్ కరెక్టేలే. ఏ ఎక్కువ తాగితే డబ్బికి నీళ్ళు కలిపోరా నాయనా.
ఏం కాదు, నీళ్ళు గీళ్ళు ఎందుకు ఇప్పుడు?
ఏ లిమ్కా లిమ్కా లేదంటారా?
ఇంకా నీళ్ళు గీళ్ళు అంటే మళ్ళీ సోడా షాప్కి ఆడిపోలే మామ. ఎవరు వస్తున్నారా తొందరగా కానీ. కట్ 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 కట్. ఏముంది మామ? అబ్బా
మానవుడా
కాదు మామ, బాగుంది కదా.
చాలా బాగుంది, ఘాట్ ఎక్కువ ఉందిరా.
ఘాట్ ఎక్కువ, మళ్ళీ నీళ్ళు గీళ్ళు లేవు కాదు, ఎవరు రారు కదా.
మళ్ళీ ఏం చేస్తావు ఇది ఎడ దొరుకుతుంది? ఎవరు రారులే.
నేను నేను కొంచెం సోడా సోడా తీసుకుని వస్తాలే, ఏం ఘాటు ఎక్కువ ఉంది అది.
ఓ పోయిరా పోయిరా, తొందరరా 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 తొందరరా.
పోయేస్తా.
ఎవరా?
ఎవరు
ఇట్రా.
ఏ ఇట్రా ఇట్రా.
ఎవరు సార్ అమ్మాయి ఎవరు?
ఏ
ఈ అమ్మాయి పోయినది ఎవర్రా?
ఏ మావాడే వాడు.
ఏంది మీ వాడు ఆడపిల్ల పోయింది మావాడంటావు?
కాదు కాదు సార్, మావాడు వాడు పోయినాడు
వాడు చీర కట్టుకోని బా,
లేదురా, నీ పైన యాక్షన్ ఉంటుందిరా.
సిగరెట్ సిగరెట్ దానికి పోయినాడు సార్. లేదు లేదు, మగ మనిషి సార్ వాడు, మగ మనిషి.
యాక్షన్ యాక్షన్, నీ పైన యాక్షన్. ఒక నుంచి సారీ లాగా సారీ వేసుకొని ఎట్లా పోతుంది?
ఫుల్ యాక్షన్.
అవును సార్, ఇప్పటి కప్పుకొని పోయినాడు చలిపెట్టుంటే.
అదే కదా దుప్పటి ఎందుకు?
ఆఫీసులో దుప్పటి ఎవడు కప్పుకుంటాడయ్యా? ఏం చెప్తావు నువ్వు?
లేదు సార్, అబద్ధం కాదు సార్, నిజం సార్.
అయినా దుప్పటి ఎందుకు కట్టుకుంటారు?
టవాల కప్పుకున్నాడు సార్, టవాల కప్పుకున్నాడు.
సరే, రిపోర్ట్ రిపోర్ట్ రాయ్, రిపోర్ట్ రాయ్, రిపోర్ట్ రాయ్, రిపోర్ట్ రాయ్, రాయ్ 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 రాయ్.
రిపోర్ట్ ఉండు ఉండు
నువ్వు లోపల ఏం చేస్తున్నావు?
నేనేం ఏం చేస్తాం సార్,
ఏం చేస్తున్నావు లోపల?
సార్, లోపల గదిగో విస్కీ బాటిల్ అన్ని పెట్టుకున్నాడు, మందు బాటిల్.
కూర్చొని మాట్లాడుకుంటూ కూర్చున్నాం సార్.
ఇదిగో
వా, పోయింది, గొప్ప ఉంది
అవును సార్,
అవు పట్టుకా పట్టుకా.
లోపల విస్కీ.
అవు
ఆ లోపల నుంచి బయటికి అమ్మాయిని పంపించడం
అమ్మాయి కాదు సార్ వాడు, మగ మంచి సార్ వాడు.
ఇదేంది మరి? ఇదేంది పని?
అవును సార్, పెట్టుకున్నాం అది వాడు.
ఎట్ట పెట్టుకుంటావు ఇది?
పెట్టుకోండి కాదయ్యా, విస్కీ బాటిల్ తెచ్చుకోవడం బాగుంది, అమ్మాయిని కూడా తెచ్చుకో
సార్ చెప్పండి సార్. అవును సార్. వద్దు సార్, ఎందుకు సార్ అట్లా మాట్లాడతారు?
ఏ అమ్మాయి తెచ్చుకున్నావు నువ్వు ఆల్రెడీ.
మగ మంచి వాడు, మగోడు సార్, మా మా స్నేహితుడు సార్.
కాదయ్యా, ఎవనికి తెలియదయ్యా. రైల్వే స్టేషన్లో కుప్పగా దొరుకుతారు ఇటువంటి వాళ్ళు.
చి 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 సార్ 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 అట్లా అనుకోద్దాను సార్, వాడు మగ మంచి మగ మనిషి సార్ వాడు.
ఇది ఇక్కడ మందు తాగడము, పిల్లలు తెచ్చుకోవడము నిషిద్ధం కాబట్టి నువ్వు ఇక్కడ చేసినావు కాబట్టి
అయ్యో లేదయ్యా లేదయ్యా, సత్యంగా అయ్యా, ప్రమాణం అయ్యా, వాడు మొగోడయ్యా వాడు.
నువ్వు ప్రమాణం విమానం అవసరం లేదులే, కానీ అవసరం లేదు కొంతవరకు నీ మీద నమ్మకమే.
సార్ చెప్పండి.
కానీ ఇదేందయ్యా, మన ముందే కదా ఉరికింది
అదే సార్ చెప్తాను.
మన ముందే ఎరుకుపా.
అమ్మాయి.
లేదు లేదు సార్, లేదు సార్, సత్యం సార్.
అమ్మాయి మన ముందే కదా ఉరికింది, అన్నీ బాగుండే ఇతనివి.
సార్ సార్ టవల కప్పుకొని పోయినాడు సార్, అంతే. టవల్ వేసుకున్నాడు, వేసుకొని పోయినాడు సార్.
మకం చూస్తే యాదో ఇదిగా కనపడుతుంది.
ఎందుకయ్యా అబద్ధం చెప్తావు? మా ఎదురుగానే అమ్మాయి బాయా,
కాదు సార్, సత్యంగా సార్, వాడు ఎవడు కాదు సార్, నా అల్లుడే సార్.
ఆ? ఆ.
వాడు సోడా బాటలు తెస్తానని పోయినాడు సార్. టవాల కప్పుకొని ఎవరైనా చూస్తారని చెప్పని వాడు టవాల కప్పుకొని పోయినాడు సార్, అంతే సార్. ఆడ మనిషి కాదు సార్, నా వయసు ఏమి, వానికి కొంచెం సిగ్గు సార్. ఏమంటే
అబ్బా, ఇది మరి బాగుంది.
అబ్బా, ఇది ఒక టెక్నిక్ అయిపోయా.
అవును, నీకు మరి సిగ్గు లేదా
ఏం చెప్తావు సార్,
ఆ అదే కదా,
వాని నెంబర్ దాగానికే?
అంటే వాడు ఎవరైనా తాగాలని సిగ్గుపడతాడు సార్. ఏమంటే నాకు అల్లుడు మేనల్లుడు, నా మేనల్లుడు సార్ వాడు,
ఏం చెప్తావయ్యా పెద్ద మంచి నువ్వు?
అల్లుడు అంటాడు, మళ్ళా మందు తీసుకురా అంటాడు,
ఎవడు కాదు. అవును సార్, మరి నేను ముసలిని పోతానా, వాడైతే తొందరగా పోయి సోడాలు పట్టుకోసంటే పాడినా అంతే.
అల్లుడు అంటాడు, మేనల్లుడు అంటాడు, సిగ్గుపడుతున్నాడు అంటాడు.
సిగ్గుపడతాడు.
కాదయ్యా, ఆడపిల్ల ఎందుకే సిగ్గుపడుతుంటది కదా.
అవు
ఆడపిల్ల కాదు సార్, వాడు మొగ మంచి సార్, సత్యంగా సార్.
ఏమయ్యా
అబ్బా ఏం చెప్పాలి సార్, మీరు ఇంట్లో నిలదీసి అడిగితే నేను ఏం చెప్తా సార్?
ఏం చేద్దాం సార్?
లేదు సార్, సత్యంగా సార్.
ఏం లేదు,
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి ఇప్పుడు లాస్ట్ ఏం చేద్దాం?
ఏం లేదు. ఇప్పుడు ఈయన చెప్తున్నాడు కదా ఐదు నిమిషాల లోపల వస్తాడు అని చెప్పేసి. ఒకవేళ వాడు మొగోడైతే, నువ్వు మొగోడైతే, ఆ వాడు ఐదు నిమిషాల తర్వాత వచ్చిన తర్వాత అప్పుడు చూస్తాం, అంతే కదా సార్?
సార్ సరే సార్.
Right sir, okay.
ఆ
వాడు
మా సార్ చెప్పినాడు, ఏమి సార్ చెప్పిన దానికి నేను కూడా కాదనలేను.
సార్ సార్
రాని ఇప్పుడు వాడు వాడు మొగోడు కావాలా, నువ్వు మొగోడు అయితే
సార్ మీరే చూస్తారు సార్, వాడు మొగోడా ఆడదా మీ కండారం చూస్తారు సార్.
అవు
వస్తుంటే సార్ దగ్గరకు వచ్చినట్టు కొంచెం.
ఏం సార్ ఇంత గట్టిగా అరుస్తాడు ఇతని?
అవును సార్, అవును సార్, అంత లేదు చెప్పండి సార్, అబద్ధం సార్, అబద్ధం
ఏం ముసలోడు అయిపోయినాడు కదా, బీపీ బీపీ ఉన్నట్టుంది.
బీపీ బీపీ టాబ్లెట్లు కూడా వాడు.
బీపీ కాదు సార్, మీరు నమ్మడం లేదు సార్, అబద్ధం సార్, ఇది ఇంత నిజంగా కాదు సార్, మా అల్లుడే సార్ వాడు.
ఏం అబద్ధం? ఏం
సరే సార్, ఏదో మీరు చెప్పారు కాబట్టి నేను కూడా వినుకుంటా, సార్ చెప్తున్నందుకు వినుకుంటా నేను.
అవు
సార్
అవు
కాకపోతే ఒక విషయం సార్, మనము ఈడ ఉన్నట్లు ఇతను అతనికి చెప్పకూడదు,
చెప్పండి సార్. అవు చెప్పకూడదు చూడు, చెప్పకూడదు.
ఓకేనా? మేము ఇక్కడ ఉన్నట్లు నువ్వు చెప్పకూడదు.
సరే మంచి సార్,
ఒకవేళ చెప్పినావు అనుకో, నీ ఉద్యోగం ఎత్తుదో మాకే తెలియదు. ఏమంటారు సార్ మీరు?
ఇద్దరు వేసుకోపోయడమేగా.
ఇది మీరు ఇది ఒప్పుకుంటేనే సార్ నేను ఓకే అంటాను.
సరే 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 సార్, సరే సార్,
ఓకే ఓకే నేను ఒప్పుకున్నాను, నువ్వు చెప్పకూడదు, మేము కూడా
సరే, మేము అక్కడ
ఓకే సరే
దాపుకుంటాం ఈడ.
మేము అక్కడ ఉంటాం.
సార్, చూడండి సార్.
నేను సార్ చెప్పినది కాదనలేను దీంట్లోనే సార్ మీరే.
సరే సార్, కాలే సార్, అంతే కానీ సార్. ఓ సరే సరే.
సరే సార్, మనం మనం జస్ట్ అక్కడ ఉందాం, మనం ఆలోచిద్దాం.
ఈడ ఉంటాం, మేము ఈడ ఉంటాం, రండి. అవు
మామా సోడబాట్లు లేవాడా?
లేవరా?
లేవురా, యావా అదే కొడదాం రా ఊరికి ఏంటికి.
అయ్యో ఎంత పని అయిపోయారా?
ఏం తాగుతున్నా అంత ఏం కదా ఉందా?
లే తాగి ఉంది ఉందిరా ఉందిరా,
అదే మామా జల్లి ఎవరన్నా వస్తే కష్టము. ఏ మామా జల్లి ఎవరన్నా వస్తే కష్టము. ఎవరు రాలేదులే, తొందరగా మామా.
తీసుకో తీసుకోరా.
ఏ మామా కొంచెం వేయకూడదా నాకు?
ఎవడ్రా?
మళ్ళీ
అదిరా.
అయ్యా అయ్యా
అదిరా.
సార్ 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 నేను సార్ ఏం సార్ ఏం సార్ సార్ ఏం సార్ ఏమమ్మా వీళ్ళు
రే పోలీసులు రావు, పోలీసులు సార్ సార్
ఏ పద పద.
ఏమమ్మా ఇట్లా మోసం చేస్తుంది?
సార్.